హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు చిట్టి. ఏమిటో అనుకుంటున్నారా? మేము ఆవకాయ పచ్చడి పెట్టుకుంటున్నాం. ఇదిగోండి చూసి ఇంకా ఆవకాయలకు కావాల్సిన మొత్తం అన్ని పదార్థాలు: ఆవపిండి పౌడర్, సాల్ట్, మామిడికాయ ముక్కలు, కారం, నూనె, కొద్దిగా మెంతులు, జీలకర్ర.
మామిడి కారం, నూనె, కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర. కావాల్సిన పదార్థాలు: మామిడికాయ ముక్కలు, కొంచెడు ముక్కలు, 4 కేజీల ముక్కలు. తర్వాత ఆవపిండి తవుడు, చేరు కారం, తవుడు ఉప్పు, కొన్ని మెంతులు, కొంత జీలకర్ర, అంతే. తర్వాత నూనె, తగినంత నూనె.
ముందుగా చూసేద్దరుగా ముందుగా ఒక తవ్వడు ఉప్పు వేసుకుని తర్వాత ఒక తవ్వడు ఆవపిండి వేసుకోవాలి. అలా వేసుకుని ఆవపిండి తర్వాత కారం, ముందుగా ఒక తవ్వడు సాల్ట్ వేసుకున్నాం కదా, ఒక తవ్వడు ఆవపిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు కారం 2 తవ్వలు వేసుకోవాలి. అలా వేసుకున్న అన్ని ముక్కలు కలుపుకోవాలి. బాగా కలుపుకొని కలిపిన దాంట్లో తగినంత నూనె వేయాలి. బాగా కలుపుకుంటూ ఉండాలి. నూనె సరిపోయిందో లేదో చూసుకుని బాగా కలుపుకుని వేసుకోవాలి. అలా నూనె వేసుకున్నాక మొత్తం కలుపుకోవాలి. పైకి కిందకి ఉప్పు కారం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక నూనె మొత్తం మిశ్రాన్ని ముక్క ములిగే దాకా నూనె వేసుకోవాలి. అంతే, ఆవకాయ పచ్చడి రెడీ. Bye, is you all.